అందరికీ తెలుసు, వికలాంగత్వం రకరకాలుగా ఉంటుంది. కొంతమందికి చూపు సమస్య ఉంటుంది, కొంతమందికి వినికిడి సమస్య ఉంటుంది, కొంతమందికి నడకలో సమస్య ఉంటుంది, మానసికంగా కొంతమందికి ఇష్యూస్ ఉంటాయి. సో అన్ని రకమైన వికలాంగత్వానికి సంబంధించిన ఈరోజు టెక్నాలజీస్ మీద పని చేస్తున్న వాళ్ళు ఉన్నారు, టెక్నాలజీస్ తయారు చేసే వాళ్ళకి సహకారం ఇచ్చే సంస్థలు ఉన్నాయి. అండ్ ఉదయం నేను చెప్పిన ప్రోగ్రాంలో ఒక 60 మంది కార్పొరేట్ ప్రతినిధులు ఉన్నారు. సో చాలామంది కార్పొరేట్ తరఫున కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు మన పరిస్థితి, మన సమాజంలో బాగా నిస్సహాయ పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం ఎంతైనా చేసినా అది మనకు దానివల్ల చాలా సంతృప్తి కూడా కలుగుతుంది. అండ్ ఇంకొక విషయం నేను ఈరోజు ఇంకొకటి కూడా గమనించాను. ఈరోజు మనము <clears throat> దివ్యాంగుల గురించి ఆలోచిస్తూ ఉంటే అంటే ఏదో ఒక అంగంలో వాళ్ళకి ఇట్లా లోపం ఉంటుందో అంతవరకే చూస్తాము. బట్ ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏముంది అంటే అందరికీ ఇది వర్తించదు, కానీ ముఖ్యంగా నేను పిల్లల సంగతి చూస్తూ ఉంటే, ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం నేను ఉన్న కార్యక్రమంలో వందలాది మంది పిల్లలు ఉన్నారు. ఇంకొక చాలా ముఖ్యమైన కీలకమైన విషయం ఏముంది అంటే వాళ్ళలో ఒక రకంగా ఆత్మ న్యూనత భావన కూడా వచ్చేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకి మాకు కొంత తేడా ఉంది, వాళ్ళు ఇది చేయగలుగుతున్నారు, మేము చేయలేకపోతున్నాము, మేము తక్కువగా ఉంటాము, అట్లాంటి స్వయంగా స్వతహాగా ఒక ఆత్మన్యూనత భావన కూడా వస్తూ ఉంటుంది. దాన్ని పారదోలడం కూడా చాలా చాలా ముఖ్యం ఉంది. మధ్యాహ్నం జరిగే సమావేశంలో వందలాది మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి సాధారణంగా పిల్లలకి స్పోర్ట్స్లో, ఆటల్లో బాగా రుచి ఉంటుంది. సో నేను స్పోర్ట్స్ గురించి ఒక విషయం చెప్పాను, ఇక్కడ కూడా చెప్పడంలో తప్పు ఏం లేదు. మనందరికీ తెలుసు, కొన్ని మాసాల క్రితం ఒలింపిక్స్ జరిగింది, ప్యారిస్లో ఒలింపిక్స్ జరిగింది. ఒలింపిక్స్లో మన భారతదేశానికి కొన్ని పతకాలు వచ్చినాయి, కానీ మన దేశ జనాభా, మన దేశ ఆర్థిక బలంతో పోలిస్తూ ఉంటే మన పర్ఫార్మెన్స్ ఒక రకంగా చెప్తే నిరాశాకరంగానే ఉన్నట్టుగానే మనము అనుకోవచ్చు. ఒక గోల్డ్ మెడల్ కూడా మన భారతదేశానికి రాలేదు. ఒలింపిక్స్ అనంతరం పారా ఒలింపిక్స్ జరిగింది. అండ్ పారా ఒలింపిక్స్లో ఒలింపిక్స్ కంటే మంచి అక్కడ ప్రదర్శన చూడడం జరిగింది. ఒలింపిక్స్లో మనకు గోల్డ్ కూడా వచ్చింది, సారీ పారా ఒలింపిక్స్లో మనకు గోల్డ్ కూడా వచ్చింది. ఒలింపిక్స్లో తెలంగాణ తరఫున 8 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అంటే నేను ఎవరిని తక్కువ చేయట్లేదు, వాళ్ళు కూడా కష్టపడ్డారు. దౌర్భాగ్యంగా ఎవరికి మెడల్స్ రాలేదు, బట్ ఖచ్చితంగా వాళ్ళు ప్రయత్నం గట్టిగా చేశారు. కానీ అన్నట్టుగా ఒక వ్యక్తికి కూడా ఒక మెడల్ రాలేదు. కానీ పారా ఒలింపిక్స్లో తెలంగాణకి చెందిన ఒక అథ్లీట్కి బ్రాంజ్ మెడల్ వచ్చింది. సో ఒలింపియన్స్ సాధించలేనివి పారా ఒలింపియన్ సాధించి మన రాష్ట్రానికి ఉన్నటువంటి గౌరవాన్ని కాపాడుకున్నారు.
అండ్ ఇంకా ఎన్నెన్నో సందర్భాలు ఉన్నాయి. ఉదయం ఇందాక చెప్పినట్టుగా మధ్యాహ్నం జరిగే కార్యక్రమంలో అంటే స్పీచెస్, కార్పొరేట్స్కి అవార్డ్స్ ఇవ్వడమే కాకుండా అక్కడ వాళ్ళ దగ్గర చదువుతున్న విద్యార్థులు, విద్యార్థినులు కొన్ని కళా ప్రదర్శనలు కూడా చేశారు. నేను గమనించాను, కొంతమంది ఆర్ట్ చేస్తారు, పెయింటింగ్ చేస్తారు. అంటే పెద్ద పెద్ద ఆర్ట్ గ్యాలరీస్లో ఉన్న ఆర్ట్ కంటే కూడా దాంట్లో ఉన్నటువంటి క్రియేటివిటీ, సృజన, ఇమాజినేషన్, ఊహలు దానికంటే కూడా మంచిగా ఉన్నాయి. కొంతమంది అక్కడ డ్యాన్స్ చేశారు. అంటే వాళ్ళకి నడకలో సమస్య ఉన్నా కూడా వాళ్ళకు మన కోరియోగ్రఫీ అంటారు, డాన్స్లో అందరూ ఒకే రకంగా స్టెప్ చేస్తూ ఉంటేనే చూడడంలో కొంచెం మంచిగా అనిపిస్తుంది, లేకపోతే ఏదో ఒక వికారంగా ఏదో జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళ కోరియోగ్రఫీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎన్నెన్నో వాళ్ళలో ప్రతిభ ఉంది. సో ఆత్మన్యూనత అస్సలు రాకూడదు, ఎందుకంటే వాళ్ళ ప్రతిభ మిగతా వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభల కంటే కూడా మించిగా ఉంటుంది. బట్ మనం ఇట్లాంటి విషయాల్ని వాళ్ళ సమక్షంలో, వాళ్ళ మనసులోనే రాకుండా చూడగలగాలి. ఈ బాధ్యత మన అందరిది. సో టెక్నాలజీ మంచిగా వినియోగించడం, ఇట్లాంటి ప్రతిభ ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ప్రతిభ పైన ఎక్కువ దృష్టి సాధించడం, దాని గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉండడం, ఎక్కువ అభ్యాసం చేపిస్తూ ఉండడం, దాంట్లోనే వాళ్ళు ఇంకా పరిపక్వత దిశలో పోతున్నట్టుగా వాళ్ళని ప్రోత్సహించడం, అది చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంది. అండ్ చివరిలో నేను ఒకటే చెప్తాను, ఈరోజు మనము ఈ అసిస్టివ్ టెక్నాలజీ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాము. దీన్ని ఇంకా విస్తృత స్థాయిలో తీసుకువెళ్ళాల్సిందిగా ఉంటే అందరి భాగస్వామి అవసరం ఉంది. సాధారణంగా అందరూ అనుకుంటారు ప్రభుత్వం చేస్తుంది, ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిందే, ప్రభుత్వం పైన కూడా బాధ్యత ఉంది. బట్ మధ్యాహ్నం నేను చాలా గర్వపడాను, సిటీలో ఉన్నటువంటి అన్ని పెద్ద పెద్ద IT companies, manufacturing companies, 60 మంది కంపెనీసు ఈరోజు అక్కడ ముందుకు వచ్చి వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి డబ్బు రూపంలో కావచ్చు, వనరుల రూపంలో కావచ్చు, అన్నిటికంటే ముఖ్యం వాళ్ళ ఎంప్లాయీస్ సమయం రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో వాళ్ళ వంతు వాళ్ళు కృషి అందిస్తున్నారు. సో ప్రభుత్వేతర సంస్థలు, కార్పొరేట్స్, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మనలాంటి సంస్థలు నడిపే ప్రముఖులు, మన అందరిది ఇది ఒక సామూహికమైన బాధ్యత ఉంది. ఈ రంగంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఇంకా భారీ స్థాయిలో, పెద్ద స్థాయిలో, ముఖ్యంగా క్షేత్రస్థాయి వరకు తీసుకువెళ్ళడానికి మనందరూ కృషి చేస్తాము అని నేను ఆశిస్తూ, మరి ఒకసారి అసిస్టివ్ టెక్నాలజీ మన స్టాల్స్లో ఉన్నటువంటి స్టార్టప్స్, కంపెనీస్, ఆంటర్ప్రెనర్స్ వాళ్ళందరికీ కూడా నేను ఇంకా వివరంగా చూడలేదు, బట్ ఖచ్చితంగా మంచిగానే వాళ్ళు చేసి ఉంటారు అట్లా అనుకుంటూ వారికి కూడా నా హృదయపూర్వకంగా నా అభినందన తెలియపరుస్తున్నాను. అండ్ తదుపరి కార్యక్రమం నిర్వహించవలసిందిగా. So do I need to tell you again or could you grab something? So thank you very much. అందరికీ మరి ఒకసారి నా హార్దిక అభినందనలు.
మీరు జవాబ్ టీవీని ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీనికి వాలంటీర్స్గా మారండి. దీని జనాల లోపలికి విస్తృతంగా మన గురించి చెప్పే ఛానల్ని విస్తృతంగా ప్రచారం చేయండి. Thank you.